హాయ్ దోస్తులు, welcome to Rangamma muchatla channel. ఈరోజు వీడియో ఏంటంటే రెంటింట్లో లొల్లి. ఇది ఒక కొత్త సిరీస్ అనమాట, మేము మీకోసం చేస్తున్నాము. అయితే మీరు ఏం చేయాలి అంటే మీరు జస్ట్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ షేర్ చేసుకోండి చాలు. అదే మాకు ఒక పెద్ద గిఫ్ట్. ప్లీజ్ అండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి, మాకు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
హాయ్ దోస్తులు, ఎట్లుర్రు? మంచిగుర్రా? మమ్మల్ని సపోర్ట్ చేయండి, మాకు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. మీకోసమని మేము ఈరోజు ఒక కొత్త సిరీస్ తెచ్చాము, అదే రెంటింట్లో లొల్లి. ప్లీజ్ అండి, మమ్మల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.
సరే అండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి పోదాం.
నానా నేను వద్దన్నా పోతున్నారు నాయన, టౌన్ టౌన్ అని వెళ్తున్నారు. ఇక్కడే ఉండి ఏదన్నా కూలి పని చేసుకున్నా ఇబ్బంది కాదు నాయన. అటు వెళ్తారు టౌన్ టౌన్ అంట, టౌన్కి వెళ్ళొచ్చిన వాళ్ళు మత్తుకు చూసినాం నాన్న. వెళ్ళొద్దు నాన్న, చెప్తే వినట్లేదు, మీరు ఏదో టౌన్ టౌన్ అని పోతున్నారు. నాకైతే ఏమి ఇష్టం లేదు నాయన, మీ ఇష్టము. ఏం జాబులు పోతున్నావో ఏం కథో ఏమో నాయన, నాకైతే బాధ కనిపిస్తుంది.
కాదమ్మా, ఎందుకు ఏడుస్తావు? ఏమి ఏడ్చకు. జాబ్ పరంగా తప్పదు కదా, లేకపోతే మాకేమన్నా ఇక్కడ వదిలిపెట్టి వెళ్ళాలని ఇష్టం ఉంటుందా? ఆడ ఇరుకు గదులు ఇరుకిళ్ళల్లో మేము ఎందుకుంటామమ్మా? ఇక్కడే ఉండేవాటళ్ళం. జాబ్ కదా, దానికోసం తప్పదు. ఏం అనుకోకొద్దు, ఏం ఏడ్చవాకు. మేము తొందరగానే ఫోన్లో మాట్లాడుతుంటాం, మళ్ళీ వస్తుంటాం అప్పుడప్పుడు. నువ్వు కూడా వద్దు కానమ్మా. సరే అమ్మా, ఏం బాధపడకాకమ్మా.
అత్తమ్మ ఏమీ బాధపడకత్తమ్మ, నువ్వు కూడా అప్పుడప్పుడు వద్దు కానీ జాబు కాదా మీ అబ్బాయికి, జాబు కాబట్టి వెళ్ళాల్సింది వస్తుంది, లేకపోతే మేము కూడా ఎందుకు వెళ్తాం అత్తమ్మ నిన్ను వదిలిపెట్టి. పాపని ఇక్కడే ఉంచుకొని బాగా ఆడుకుంటా ఉంటుంది పల్లెటూరులో అయితే. అక్కడ ఎట్లా ఎట్లా ఉండాలో ఏమో, నాకు కూడా బాధ అనిపిస్తుంది. కానీ ఏం బాధపడకు అత్తమ్మ, ఫోన్తో మాట్లాడుతుంటాం కదా అప్పుడప్పుడు. బాయ్ నానమ్మ, మేము పోయినాక ఫోన్ చేస్తుంటాము. నాకు చాకీలు బట్టలు అన్నీ తీసుకొస్తావా నానమ్మ? బాయ్ నానమ్మ, బాయ్. ఓ ఏమో నా మనవరాలు ముద్దు ముద్దుగా మాట్లాడుతుంది. రేపు నుంచి ఇంట్లో ఎట్టుండాలో ఏమో. ఏమో నా మనవరాలు ఉంటే ఇంటి నిండా అది నానమ్మ ఇది నానమ్మ నా వెనకాల తిరుగుతుండేది. కొట్టుకు తీసుకెళ్ళేదాన్ని, అవి ఇవి కొనిచ్చేదాన్ని, ఆ చిప్స్ ఈ చిప్స్ అని కొనుక్కునేది. రేపు నుంచి నేను ఎవరిని ఎవరిని పిలుచుకుంటా, ఎవరిని చూసుకుంటుండాలా? నేనేంటి ఇంకా రానే రాలేదు? ఏమయ్యారా అబ్బాయి కోడలు మనవరాలు వెళ్తున్నారు, ఇంకా రానే రావేంది? రానాయన రా, తొందరగా రా. ఏం చేస్తుంటావో ఏం సోకు చేసుకుంటుంటావో లోపల కూర్చొని.
వస్తున్నానే, ఎందుకంటే అరుస్తున్నావు? నాకు కూడా తెలుసు కదా అబ్బాయి వాళ్ళు వెళ్తున్నారని.
ఎంతసేపు లోపలికి పోయినావు, రానే రాలేదు. రా, వాళ్ళని పంపించాలి కదా మనము.
సరేనా, నా జాగ్రత్త. మరి అక్కడికి వెళ్ళినాక ఫోన్ అయి చేయండి. మరి ఎట్లెట్లుంటారో ఏమో, పాపం జాగ్రత్త. అసలు టౌన్కి వెళ్తున్నాం అంటున్నారు, జాగ్రత్తగా పట్టుకొని జాగ్రత్తగా చూసుకోండి. ఈడైతే ఎవరైనా వాళ్ళ పిల్ల వీళ్ళ పిల్లని కనుక్కొని బయట బాగా ఆడుకుంటుండేది. ఆడ ఎట్లెట్లా ఉంటుందో నాన్న, జాగ్రత్త.
చిన్న తల్లి బంగారు జాగ్రత్తగా ఉండే, ఆడ నాన్నని అమ్మ నడిపేయకుండా జాగ్రత్తగా ఉండే.
జాగ్రత్త నాన్న, జాగ్రత్తగా, బాయ్.
సరే నాన్న, అమ్మ, వెళ్ళేస్తాము, జాగ్రత్త. ఆరోగ్యమే జాగ్రత్త చూపించుకుంటూ జాగ్రత్తగా ఉండండి అమ్మా నాన్న. తుడుచుకో, కళ్ళు నీళ్ళు తుడుచుకో. సరే నాన్న, జాగ్రత్త. పాపను చూసుకుంటూ జాగ్రత్తగా జాబ్ చేసుకుంటూ జాగ్రత్తగా ఉండండి, పోయిరండి నాన్న.
సరే అత్తమ్మ, మామయ్య, వెళ్ళొస్తాము. సరే సరే అమ్మ, జాగ్రత్తగా.
బాయ్ నానమ్మ, జేజబ్బ, బాయ్ బాయ్, టాటా.
బా, ఎవరో వస్తామన్నారు. ఇల్లంతా ఎంత గలీజ్ చేస్తారో ఏం కథో ఏమో, ఎన్ని నీళ్ళు వాడతారో ఏమో, అబ్బా ఎట్లట్లా వస్తారో ఏమో. Rent ఏమో తక్కువ ఇచ్చారు, వచ్చామన్నారు. మరి ఎట్లా చేసుకుంటారో, ఏదో ఒక చిన్న పిల్ల కూడా ఉందన్నారు. మరి ఏం చేస్తారో ఏమో, ఏమో చూడాలి మరి. ఓ వచ్చేసినట్టున్నారు, ఏమో ఏమో చాలా సామాన్లు కూడా తెచ్చేసుకుంటున్నారు. ఓ అమ్మ, ఎట్లా గబ్బు లేపుతారో ఏమో మా ఇండ్లను. వచ్చినారా, వచ్చినారా నాయనా? ఏమైనా బుడ్డ పిల్ల, మీ పిల్ల పిల్లేనా? ఓ ఏమో చాలా చిన్నగా ఉంది, ఏమో గోడలు అవి గీచదో ఏమో, కొంచెం జాగ్రత్తగా నాయన. ఇంట్లో ఇప్పుడు మొన్న పెయింటింగ్ చేయించిపోయినా, ఇంతకు ముందు ఉన్న వాళ్ళు చాలా గబ్బులే పెడితే పెయింటింగ్ చేయించి పెట్టినా చాలా ఖర్చు అయిన ముందే కొంచెం జాగ్రత్తగా చూసుకొని జాగ్రత్తగా ఉంచండి ఇంటిని. ఏందిమా వచ్చి రాగానే లోపల బిడలేదు, అప్పటికే మాట్లాడుతుంది. ఓ అమ్మో, చాలా కష్టంగానే ఉంది ఓనరమ్మతో తల్లి. మేము ఎట్లా చేయాలో ఏమో. మా పిల్లనుగా ఆడుకొని ఆడుకొని ఇది ఏం చేస్తుందో ఏమో. ఏమిటి ఇంట్లో ఉండం మేము. ఏమైనా భార్య? పోండమ్మ, లోపలికి వెళ్ళండి, జాగ్రత్తగా ఇల్లు చూసుకొని ఉండమ్మా. నేనేనమ్మా చూసుకుంటా, బాగా మంచిగానే చూసుకుంటా, మా ఇంట్లాగానే ఉంచుకుంటాం. సరే సరే అమ్మా, లోపలికి వెళ్తున్నాం మరి. ఓయమ్మో, మా ఇల్లు అంటది అప్పుడే. ఓయమ్మో, ముందు ముందు ఎట్లా ఏగాలో ఏమో తల్లి, చూడాలి. సున్నికా బుడ్డ పిల్లని తెచ్చిండ్రు, గీకి ఎన్ని మరకలు చేసిద్దో ఏమో తల్లి, ఎట్లా చేస్తే. ఇంత ముందు ఉన్న వాళ్ళు కూడా తలకాయ నొప్పి పుట్టించిండ్రు. ఓయమ్మో ఓయమ్మో ఓయమ్మ, ఇంట్లో బాగానే ఉంది కానీ ఏంటంటే అంత సీలికలు అయింది, అది అయింది, ఇది అయింది. మళ్ళీ ఓ మేము మా ఇంట్లో మొన్న పెయింటింగ్ చేయించినామా, అది ఇది బాగుంచండి జాగ్రత్త, పిల్లలకి ఏమి ఇవ్వకూడదండి అది ఇది అని చెప్తుందామా ఓనరమ్మ. ఓయమ్మ, ఏం ఓనరమ్మ నైనా ఇప్పుడే ఇట్లా బెదిరి సంపుతుంది, పిల్ల అటు చేయకూడదు చేయకూడదని. ఇంత అందమైన బంగ్లా లేదని ఆమె ముందే ఆడన్ని కండిషన్లు పెట్టి చేస్తుంది.
అట్లే ఉంటుంది టౌన్లలో ఇండ్లు, అట్లే చెప్తుంటారు వాళ్ళు. సరే సరేలేరా, ముందు మన సామాన్లే సర్దుకోవాలి, సెట్ కావాలి. ముందు ఆ పాపనైతే కింద ఇడిచేసి ఆడుకుంటుంటుంది.
ఏమే, ఇప్పుడే వాళ్ళు అరిసిందే, జాగ్రత్తగా జాగ్రత్త జాగ్రత్త, చిన్నగా ఆడుకోమ్మా.
స్థలం ఇప్పుడే ఉంటుంది, తర్వాత సామాన్లు అవన్నీ సర్దుకుంటాం కదరా. స్థలం ఏముండదు తర్వాత ఇప్పుడే.
నేను ఇల్లు చూపిస్తా, చూసేస్తా. పూజ రూమ్ ఏడుందో, వంటగది ఏడుందో, బాత్రూమ్ అవి ఎక్కడెక్కడ ఉన్నాయో వెళ్ళి చూసేస్తానండి. మొహంగా వంటగదికి ఆడ ఆడున్నాయి అన్ని సర్దుకొని చేసుకుని వంట చేసేస్తా ముందు అయితే. మళ్ళా పాప ఏడుసిద్ది, తినాలన్న ఆకలి అవుతుంది ఆకలి అవుతుంది అంటే ఏదో ఒకటి చేసేస్తా, సర్దేసి అన్ని ఎక్కడెక్కడ. ఓయమ్మ, ఓనరమ్మ ఇంత బంగారు ఇల్లును బో ఇల్లు మాది అట్టటి గలీజ్ చేయకనని చెప్పింది.
బాగుంది స్వాతి వంట రూమ్, అది బాగానే ఉందా?
బాగానే ఉందండి, ఇంకా వంట చేస్తా.
తొందరగా చెయ్యి మరి, నేను కూడా అటు బయటికి వెళ్ళి ఏమేమి కావాలి ఇంట్లోకి తీసుకొని వస్తా.
అమ్మ నాకు ఆకలి అవుతుంది, నాకు ఆకలి అవుతుంది, పెట్టమ్మా, నాకు ఆకలి అవుతుంది. నీకోసమే తొందర తొందరగా చేస్తున్నా, పెడతా పెడతా. పద పద, అన్నం పప్పు చేసినట్టుంది కానీ పద, ఆడ కూర్చొని తిందు పర. చేసినావా అమ్మా, చేసినావా? తింటా, ఆకలి అవుతుంది. దా దా. తిను రా బుజ్జి, తిను తిను. అమ్, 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 అమ్. చాలా బాగుందమ్మా, చాలా బాగుంది. ఇంకా కొంచెం పెట్టు, బుక్కిన పెట్టావా? ఆకలి అవుతుంది, తిని పడుకుంటా నేను. తిను బుజ్జి, తిను తిను. ఆకలి ఎంత ఉన్నదో ఏం కథ, తినమ్మా తిను. అబ్బా అమ్, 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 అమ్. అమ్మా, నేను బయటికి పోయి ఆడుకొని వచ్చానే కాసేపు. అరే బుజ్జి, బయటికి పోకు ఇప్పుడు. ఇది కొత్త స్థలం, ఇది మనకు దావా తెలియదు, ఏం తెలియదు. ఓనర్ కూడా ముందే టార్చర్ చేస్తుంది మనల్ని ఇప్పుడు ఇప్పుడే. నువ్వు సైలెంట్ గా ఆడుకో, పెట్ట అరుస్తూనే ఉంటావు. ఏమంటదో ఏమో ఓనర్ మనల్ని. నేను అల్లరి చేయకుండానే ఆడుకొని వస్తానులే మమ్మీ, నువ్వేమి ఇబ్బంది పడకు. అబ్బా అబ్బా, ఈ బుడ్డ తప్పుడు ఆడుకోనికి వచ్చింది. ఇంట్లో ఎట్లా చేస్తుందో ఏమో, ఈ గడ్డ ఎంత పీకేస్తుందో ఏమో ఈ పిల్ల. అబ్బా అబ్బా అబ్బా, తలకాయ నొప్పికి ఎందుకు రెంట్కి ఇచ్చిందో ఏమో ఇండ్లు. ముసలి ముసలి, ఏంటే ముసలి చూస్తున్నా? నేను ఆడుకుంటున్నా కదే, నువ్వెందుకు నన్నే చూస్తున్నావు ముసలి? పో ఇంట్లోకి పో, మా ఇంటికాంచి పో. ఎవరిది ఇల్లు? ఇది నాదే. మీ అమ్మ సంపాదిస్తే, మీ నాయన సంపాదించిన, నేను మీకు రెంట్కి ఇచ్చింది. ఏంది నువ్వు ఇంత లేవు, జాన లేవు గట్టిగా నన్ను అంటున్నావా? మా ఇల్లు అంటున్నావా నువ్వు? ఇది నాదే, నేను కష్టపడి సంపాదించుకుని కట్టించుకున్నానే. ఏంది ముసలి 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 అంటున్నావు? నేను ముసలిదాన్ని కాదే, వయసుదాన్నే. నువ్వు మీ అమ్మ ముసలి, మీ నాయన ముసలోడు. నన్ను అనద్దు ఈసారి నుంచి, నన్నంటే ఒప్పుకోనే. అమ్మ అమ్మ, నన్ను బుల్లి అరుస్తుంది, బుల్లి బుల్లి సూచిరి బుల్లి దుబ్బ బాబు బుల్లి. ఎట్టా ఉందో చూడు, పందిలాగుంది బుల్లి. ఏమైంది చిన్ని బంగారు, ఎందుకు ఏడుస్తున్నావు? ఏమైంది? ఆడుకోనికి వస్తా అని చెప్పి ఆడుకోనికి వచ్చి బయటకు వచ్చి ఏడుస్తున్నావు, ఏమైంది చెప్పు బుజ్జి. అమ్మ అమ్మ, నన్ను బుల్లి అరుస్తుంది, నేను బయటకు వచ్చినానని. చూడు ఏంది ఇట్లా అల్లరి చేస్తున్నావు, వెళ్ళిపో వెళ్ళిపో అని కొట్టింది మమ్మీ నన్ను. ఈ పొట్టిది బుడంకాయ లాగుంది. వాయమ్మ వాయమ్మ, మా ఇంటికాడికి వచ్చి నన్ను అంటుంది. వాయమ్మ, నేను కొట్టను కూడా కొట్టలే. ఏంది ఆడుకుంటున్నాను అరిచినాను కొంచెం అంతే. దానికి వాయమ్మ వాయమ్మ, వాళ్ళ అమ్మ వచ్చి నాకు ఏం చెప్తుంది ఇది? అబ్బా అబ్బా అబ్బా, బుడ్డది భూమికి బెత్తేడే ఉంది ఇది. అబ్బా అబ్బా, ఉండే కొద్దీ ఎట్ట చేస్తుంది ఏమో, నన్ను టార్చర్ పెడుతున్నారు అబ్బా వీళ్ళు. ఇయ్యకున్నా సరిపోవు రెంట్కి. అబ్బా ఇచ్చి నాకు తలకాయ నొప్పి పెట్టుకున్నా నేను. అబ్బా అబ్బా అబ్బా. ఏమమ్మా, మీరు రెంట్కి ఇచ్చినారనేసి ఒకటేమి అందరూ తిడుతూనే ఉండేంటి? పిల్లలు ఆడుకోరా? ఆడుకోకుండా ఎట్టుంటారు చెప్పు. నువ్వెందుకు నా బిడ్డను కొట్టినావంట? ఎందుకు కొట్టాలి చెప్పు. ఏందమ్మా, నేను కొట్టినానా? నేను కొట్టను కూడా కొట్టలే. ఏందమ్మా ఆడుకోనికి వచ్చిన బుజ్జి అదేంది మాట్లాడుతున్నా అంతే, ఒక్క దెబ్బ కూడా కొట్టలే నీ బిడ్డనమ్మా నేను. అబ్బా అబ్బా, ఎంత అబద్ధాలు చెప్తుండ్రమ్మా మీరు. ఎందుకమ్మా ఇంత అబద్ధాలు మీరు? ఇంతకుముందు ఉన్న వాళ్ళ కాడ కూడా ఇట్నే టార్చర్ పెట్టారా ఇంతకుముందు రెంటింట్లో మీరు? అబ్బా అబ్బా, నన్ను ఇంత టార్చర్ నేను ఇవ్వకుండా సరిపోవు రెంట్ ఇండ్లు. ఇంతకుముందు ఈ ఇంట్లో ఉన్న వాళ్ళు అట్నే ఇంతే టార్చర్ పెడితే ఖాళీ చేపించేసే వాళ్ళను. అబ్బా అబ్బా, ఇయ్యకున్నా సరిపో, ఇచ్చిన వాళ్ళ నుంచి నా తల తింటుండ్రమ్మా అందరూ. నీ బిడ్డను ఒక మాట కూడా అనలేదమ్మ. ఇంట్లోకి తీసుకుపోయి అడుగుపో, నేను ఒక మాట కూడా అనలే అమ్మ. కాకపోతే చిన్నగా అలా చేయకుండా ఏం చేయకుండా మంచిగా ఉండండి ఇంట్లో, కానీ గోల కూడా చేయొద్దమ్మా. ఎక్కువ మంది చుట్టాలను కూడా తీసుకురావద్దు, ముందే చెప్పినా కదా నేను మీకు.
చాలు చాలు నీ నాటకాలు. నువ్వు కొట్టే ఉంటావు అన్న, మా బుజ్జి నాకు అట్ట ఏం చెప్పదు, అబద్ధాలు చెప్పదు. పద పద బుజ్జి, అందుకే నేను బయటికి రావద్దు, ఇంట్లోనే ఉండు అని చెప్పినా నీకు, నువ్వు వినవు. వీడికి వచ్చినావు చిన్ని. అబ్బా అబ్బా, ఏం నాటకాలు ఆడుతుండ్రబ్బా తల్లి కూతుర్లు. ఇటాటోళ్ళు నీ ఆడ చూడలే, ఆడ వినలేదు. అబ్బా అబ్బా అబ్బా, ఎందుకు తల్లి, ఏం చేస్తావేమో ముందు ముందు, ఎంత టార్చర్ ఉందేమో నాకు. చూద్దాం చూద్దాం. దేవుడా, నాకు వచ్చేటోళ్ళందరినీ మంచి ఇయ్యకుండా ఎందుకు దేవుడా అందరిని ఇట్లాంటోళ్ళను నాకు రెంట్కి ఉండేటట్టు పంపిస్తావు దేవుడా నాకు. ఏమయ్యా, ఈరోజు పొద్దునేడి పక్క వాళ్ళు వచ్చినారు కదా, వాళ్ళు వచ్చిండు బాగానే ఉండ్రు, కానీ బయటికి ఆ పిల్ల వచ్చిందయ్యా. ఏందమ్మా బుజ్జి అని నేను ఒకరో బాగా హ్యాపీగా పోయిన పాప కాడికి ఆడుకుందామని పోతే ఆ పిల్ల ఏడిసి వాళ్ళ అమ్మని పిలిచి గొడవ పెట్టిందయ్యా నన్ను. ఏం చేయాలయ్యా, ఇంతకుముందు ఉన్న వాళ్ళే టార్చర్ పెడుతున్నారంటే వీళ్ళు కూడా అట్నే ఇంటున్నారయ్యా. నేనేం చేయాలి చెప్పు, నేనే బావిలో పడాలి చెప్పయ్యా. నాకు తలకాయ నొప్పి వచ్చేస్తుందయ్యా, నా వల్ల కావట్లేదు. వాళ్ళని కాల్ చేపించేద్దామయ్యా.
అదేం కాదులేయే, నువ్వే చేసింటావు కానీ వాళ్ళేం కాదు. నీ సంగతి నాకు తెలియదా? ఎన్నేళ్ళ నుంచి చూడట్లే నిన్ను నేను. నువ్వన్నా ఇప్పుడన్నా చుప్ చాపుగా ఉండే, చప్పుడు కాకుండా ఉండు. ఎట్నో ఇటు రెంట్ వస్తుంటుందని ఒకరొక మనమంతా లోలో ఉండం కదా అనేసి మనం రెంట్కి ఇచ్చి కూడా చేసుకుంటే నువ్వేంది అందరితో గొడవ పెట్టుకుని లొల్లి చేస్తూనే ఉంటావు వచ్చిన వాళ్ళందరితో. ఇప్పుడన్నా సైలెంట్గా ఉండు. ఈసారి నాకు మళ్ళీ ఇట్లా అని కంప్లైంట్ ఇవ్వద్దు నువ్వు.
అబ్బా అబ్బా, ఇంట్లో వాళ్ళకి నేను లోకు అయిపోయినా, బయట వాళ్ళకి గానా ఇంట్లో వాళ్ళ సపోర్టే లేదు. అదే నా కొడుకు ఉంటే ఎంత బాగుండేది. నా కొడుకు చదువులు గిదువులు అనేసి ఇతర దేశానికి వెళ్ళిపోయినాడు. నేనేమో ఇక్కడ ఉండిపోయి ఇట్లా ఇంత అందరితో తలకాయ నొప్పి అయిపోతుంది నాకు. ఇంట్లో నువ్వు కూడా కట్టుకున్న మొగునివే నాతోటి ఇట్లా అంటుంటే ఈ మాటలు ఎంత బాధ అనిపిస్తుంది అయ్యా, నీకేం అర్థమవుతుంది అసలు? చూసింది కదా దోస్తులు నా బాధ. చూడు, రెంట్కి ఇస్తే నేనే నన్నే అంటున్నారు అందరూ. చూడండి, మీరు అలా చేసుకోవద్దు దోస్తులు, మీరు మంచిగా ఉండండి, బాగా చేసుకోండి, నవ్వుకోండి. ఏమైనా కామెడీ ఉంటాయి నెక్స్ట్ వీడియోలో మంచి మంచి కామెడీతో మేము వీడియోలు చేస్తాము. మా వీడియోలు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ ఎక్కడి నుంచి చూస్తున్నారనేది మా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. మేము ఇంత కష్టపడి చేస్తున్నాం కదా దోస్తులు, ప్లీజ్ ఒక లైక్ చేయండి మా కోసం.
చూసిండ్రు కదా దోస్తులు రెంటింటిది. ఈ వీడియో చాలా బాగుంటుంది, ఈ సిరీస్ బాగుంటాయి చూడండి. మా నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. జరంత కామెంట్ కూడా చేయండి దోస్తులు. మీరు మీ కామెంట్ మాకు ఎంతో ముఖ్యము. ఓకే బాయ్ దోస్తులు, చూడండి నవ్వుకోండి.